Jayalalithaa గారు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఇలా అన్ని భాషల్లో కలిపి సుమారు మూడు వందల యాభై పైగా చిత్రాల్లో రొమాంటిక్ మరియు కామెడీ పాత్రల్లో నటించారు. అలానే తెలుగులో పలు సీరియల్స్లో నటించి ప్రేక్షకులకు మరింత చేరువయ్యారు. ఇకపోతే రీసెంట్గా jayalalithaa గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినీ ఇండస్ట్రీలో కొంతమంది తనను ఒక వ్యాంప్గానే చూశారంటూ తనకు ఎదురైన చేదు సంఘటనలు అలానే పెళ్లి ద్వారా తన వ్యక్తిగత జీవితంలో అనుభవించిన నరకాన్ని గురించి ప్రేక్షకులతో తన ఆవేదనను వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే jayalalithaa గారు మాట్లాడుతూ తనను jayalalithaa అంటే అందరూ గుర్తుపడతారో లేదో తెలియదు కానీ లారీ డ్రైవర్ మూవీలో తను చేసిన బోరింగ్ పాప క్యారెక్టర్ ప్రేక్షకులు ఎక్కువగా గుర్తుపెట్టుకున్నారంటూ బోరింగ్ పాప అంటే టక్కున గుర్తొస్తానంటూ చెప్పుకొచ్చారు.
ని
అయితే ఒకప్పుడు తాను ఎక్కువగా చేసినవన్నీ బోల్డ్ రోల్సేనని, అలానే వ్యాంప్ క్యారెక్టర్స్ మాత్రమే తనకు అవకాశాలు వచ్చేవని, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ సినిమాల్లో నటించేదాన్నంటూ చెప్పుకొచ్చారు. అయితే సినిమా ఇండస్ట్రీలో వ్యాంప్ క్యారెక్టర్స్ చేయటం వల్ల మరి దేనికో తెలియదు కానీ ఇండస్ట్రీలో తలుపులు కొట్టడం, అడగటం ఉండేవి అని jayalalithaa పేర్కొన్నారు. అయితే తన యుక్త వయసులో చాలా అందంగా ఉండేదాన్నని, ఇండస్ట్రీలో నన్ను నేను రక్షించుకోవటానికి ఎలాంటి ప్లాన్లు వేయలేదని ఆమె తెలిపారు. అందరితో కలివిడిగానే ఉండేదాన్నని jayalalithaa చెప్పుకొచ్చారు. కొన్నిసార్లు తప్పించుకునేదాన్నని, కొన్నిసార్లు లొంగిపోవాల్సి వచ్చిందని, అలానే తన కో ఆర్టిస్ట్ ఒకరు రాత్రి సమయంలో తలుపులు కొట్టి తలుపు తీయకపోతే ఉరివేసుకుంటానని బెదిరించారట. ఇలా ఎన్నోసార్లు జరిగిందని, అలానే ఒక డైరెక్టర్ తనను తనకు నచ్చినట్టుగా ఉండమన్నాడని దానికి ఒప్పుకోకపోవడంతో ఈమె క్యారెక్టర్ని సినిమా నుంచి కూడా కట్ చేశారట. తను సినిమాల్లో బోల్డ్ క్యారెక్టర్లు ఎక్కువగా నటించటం వల్ల సినీ ఇండస్ట్రీలోనే కొంతమంది తనను జీవితంలో కూడా వ్యాంపుగానే భావించి హేళనగా మాట్లాడేవారట.
నిన్ను
ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నానని. ఇక తన వ్యక్తిగత జీవితంలో jayalalithaa గారు శరత్ బాబు గారిని ప్రేమించారట.
ఇక
ఇద్దరు కలిసి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారట. కానీ ఇండస్ట్రీకి చెందిన వారే వారి పెళ్లిని ఆపారని ఆమె తన బాధను వ్యక్తం చేశారు. ఇక ఏదేమైనా ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకుని సుమారు సంవత్సరంలోపే విడాకులు తీసుకున్నానని, ఆ సంవత్సరంలోనే నరకం అనుభవించానని jayalalithaa గారు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.